హాయ్ ఫ్రెండ్స్, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటారు కదండి. అందుకని ఈరోజు ఈ బొగ్గులతోని మీకు ఏం చేసి చూపిస్తానో చూడండి. ఉన్నాయి కదండి, వీటిని ఇలా మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా పొడిని చేసుకోవాలండి. బాసనలండి, కట్టెల మీద వండిన బాసనలు ఇవి. ఇవన్నీ ఎలా తెల్లగా మెలమెలలాడతాయో చూడండి. ఈ బాసనలన్నీ ఇప్పుడు తెల్లగా మెరిసేలా చేస్తాను చూడండి. బొగ్గుతో ఈ బాసన తోముతాను, ఎంత తెల్లగా వస్తుందో చూడండి. తెల్లగా వస్తాయండి చూడండి, ఎంత తెల్లగా వస్తాయో ఈ బొగ్గుతోని.
స్టార్ట్.
మన ఆడవాళ్ళకి ఇయ్యేనండి, మేము కట్టెల మీదే వండుకుంటామండి వంట. కట్టెల పొయ్యే మా ఇంట్లో ఉన్నది, అందుకే ఇలా మసెట్టేస్తుంటాయి ఇవి. ఇవ్వండి, మసి బొగ్గెట్టి హాయ్ ఫ్రెండ్స్, ఇవ్వండి, బొగ్గుతో తోమాను, మొత్తం మసి బొగ్గుతో తోమాను, క్లీన్గా వచ్చేసింది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మొత్తం నీట్గా వచ్చేసిందండి. ఎంత నీట్గా వచ్చింది చూసారా. మసి బొగ్గుతో తోమాను, మొత్తం నీట్గా వచ్చేసింది. అలాగే ఇప్పుడు మసి బొగ్గుతో, ఈ బొగ్గుతోనే ఇవన్నీ తోముతాను. ఇవన్నీ మీకు చూపిస్తాను లాస్ట్ని. చూడండి ఎంత తెల్లగా వచ్చిందో. ఒకటి చూపిస్తున్నాను మీకు మసి బొగ్గుతో తోమింది. బాసనలన్నీ క్లీన్ చేశాను, కడిగాను చూడండి. అదే ఇవన్నీ బొగ్గుతో క్లీన్ చేసిన సామాన్లండి. బొగ్గుతో బాసనలే కదండి, ఏమన్నా క్లీన్ చేసుకోవచ్చు. మనం బొగ్గుని ఎన్ని రకాలుగా ఉపయోగించేవారండి. ట్రైన్ బొగ్గుతో నడుతుందండి. అలాగే బట్టలు కూడా ఇస్త్రీ బొగ్గుతో అవుతుంది. ఇస్త్రీ కూడా, బట్టలు ఇస్త్రీ కూడా బొగ్గుతోనే కదా చేస్తారు. అలాగే నల్లగా ఉన్నదని అసహ్యం పడతాము. మన ఏడుకొండల వాడు నల్లగా ఉంటాడు, కృష్ణుడు కూడా నల్లగా ఉంటాడు, అలాగే కూడా నల్లగానే ఉంటాడు, ఏడుకొండల వాడు నల్లగానే ఉంటాడు. అలాగే మనం 48 రోజులు దీక్ష చేస్తామండి. ఆ దీక్ష చేసే అయ్యప్పకు కూడా నలుపు అంటే ఇష్టం. అలాగే మనల్ని 7 సంవత్సరాలు బాధించే శని మహారాజు కూడా నలుపు అంటేనే ఇష్టపడతాడు. అందుకే మనం బొగ్గులతో సామాను తోముకుంటే నీట్గా క్లీన్గా ఉంటుంది, దేవుళ్ళు కూడా ఇష్టపడతారు. నాకు తెలిసి అయితే మేము బొగ్గునే యూజ్ చేస్తాం సామానానికి. ఈ బాసనలన్నీ బొగ్గుతోనే ఉపయోగించి మొత్తం క్లీన్ చేస్తానండి. చూడండి.
తెల్లగా వచ్చినాయో చూసారా? ఇవన్నీ మొత్తం సామాను అంతా అలాగే చేశాను. ఇది కొంచెం మాకు పగిలిందండి ఫస్ట్లో, అందుకని చింతపండు పెట్టాను. చింతపండు పెట్టడం వల్ల కొంచెం ఇదిలా ఉంది, కానీ ఇదంతా క్లీన్గా చూసారా ఎంత క్లీన్గా తెల్లగా ఉందో. దేవుళ్ళే నల్లగా ఉన్నారు, మరి అలాంటి నలుపుని మనం ఉపయోగించితే మనకి ఎంత శుభప్రదాయంగా ఉంటుందో చూడండి. నేను బాసనలు అన్నిటికి మట్టికి ఈ మొత్తం ఈ బాసనలు అన్నిటికి మట్టికి నేను బొగ్గునే ఉపయోగిస్తాను. బొగ్గుతోనే ఇదంతా క్లీన్ చేస్తాను. నాకైతే ఎప్పుడు శుభ్రంగానే ఉన్నాయి, చిరాగ్గా ఉండడం కానీ క్రిములు కానీ ఏమీ లేవు, మచ్చ మచ్చలుగా రావడం కానీ ఏమీ లేదు, నీట్గా ఉంటాయి. మీరు కూడా ఇది మీకు నచ్చితే ఇలా యూజ్ చేస్తారని మీకు నచ్చితే కామెంట్ రూపంలో తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.